శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్, శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం వెంకటేశ్వర గారు, ఇనుమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది గరుడ, కుడివైపు ఉన్నటువంటి ఎనపటికిత్త నంది, దాపటికిత్త గరుడ. MKM BULLS మేక కృష్ణమోహన్ గారు, KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనుమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కటకం వెంకటేశ్వర గారు, ఇనుమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ ప్రదర్శన తదుపరి ఈ జత ప్రదర్శన తదుపరి చిట్ట చివరి జతగా Vijayasai Infra Developers Sai Sri construction managing director Kota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ.
లెఫ్ట్ వైపు ఉన్నటువంటి గిత్త గరుడ ఈ సంవత్సరం సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శనలో పాల్గొని మేళ్లచెరువులో, అదేవిధంగా వెంటనే దొండపాడులో జూనియర్స్ లో పాల్గొని తర్వాత గిద్దలూరు దగ్గర జరిగినటువంటి పోటీలో వెంటనే సీనియర్స్ లో ప్రదర్శనలో పాల్గొన్న గిత్త. మేక కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేక కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అది లైవ్, ఇది రికార్డింగ్.
నంది గరుడ.
ఇది లైవా?
చూసుకుంటుండ్రా, రికార్డ్ చేసుకుంటా లైవ్ చేసుకుంటున్నాను.
ఇది లైవ్ యూట్యూబ్లో వస్తుంది, ఇది రికార్డ్ అవుతుంది.
ఇది యూట్యూబ్లో లైవ్, ఇది అది రికార్డ్ వీడియో అది. ఎందుకంటే మనం రేపటికి పోస్ట్ చేస్తాం రేపటికి.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు జత ప్రదర్శనిస్తున్నాయి.
సిగ్నల్ లేనప్పుడు కట్ కట్ అవుతుంటుంది అనమాట. సిగ్నల్ తక్కువ ఉన్నప్పుడు కట్ అవుతుంటుంది అట్లా దానికని.
అన్న ఇక్కడ ఎద్దుల పందెంలో పోతావు అన్న నువ్వు? ఇక
ఇట్లా మీకు శాలరీ అయితే నీ ఇంట్రెస్ట్ అన్న ఇది.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, KVR BULLS కటకం వెంకటేశ్వర గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దల ఎద్దల అన్నిటికీ
ఈ సైడ్ పోవాలి, అలాగే పోకూడదు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పదహారు సార్లు తిరిగింది.
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM BULLS ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ.
రా నిరంతరం వెనుక అన్న వాళ్ళని ఇక్కడ రమ్మను.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, ఘంటసాల కృష్ణా జిల్లా, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నందు గరుడ జత ప్రదర్శనిస్తున్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ కృష్ణా జిల్లా, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కంబైన్డ్.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ జత ప్రదర్శన తదుపరి ఏడవ జతగా T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. MKM BULLS మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మేక కృష్ణమోహన్ గారు.
వీళ్ళు కొద్దిగా ముందర ఇక్కడ ఉండమన్నా, వెనక్కి ఉండమన్నా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఆ సైడ్ పోయి లేకపోతే అక్కడ పోండి.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. KVR BULLS కటకం వెంకటేశ్వర గారు, ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ సైడ్ పోండి, ఎవరు కట్టం కదా, ఆ సైడ్ పోండి అంతా.
కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, నంది. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గరుడ ఆ జత ప్రదర్శనలో ఉన్నాయి.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. మేక కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు రెడీగా ఉన్నారు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM BULLS మేక కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, కోర్టులోకి ఎవరు రాకూడదు. తొక్కినా తన్నినా పొడిచినా జత యజమాని కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా, MKM BULLS మేక కృష్ణమోహన్ గారు విజయవాడ కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి.
Mithun Ongole bulls hi Mahesh.
Shri Kanakadurgamma తల్లి ఆశీస్సులతో MKM BULLS మేక కృష్ణమోహన్ గారు విజయవాడ, MKM BULLS మేక కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది గరుడ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ. మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM BULLS ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. MKM BULLS మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క కోర్టు మెయింటెనెన్స్ లో ఈ యొక్క అన్ని పనుల్లో మా శుభోదయ యువజన సంఘం వెనుకుండి నడిపించినటువంటి వారు, ఎంతో కృషి చేసినటువంటి వారు జడ్డు జయపాల్ రెడ్డి గారు మరియు ఆదూరి శివరెడ్డి గారు. వీరిద్దరికి శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు యాదవ్ జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నాలుగు నిమిషములు ఉన్నది. MKM BULLS మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఈ జత తదుపరి చివరి జత పోటీగా వస్తున్నది. కావున శుభోదయ యువజన సంఘ సభ్యులు అలాగే కమిటీ వారందరూ ఎక్కడ ఉన్నా స్టేజ్ వద్దకు రావాలని ఆహ్వానిస్తున్నాం.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషంలో ఉన్నది, మూడు నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. MKM BULLS మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రదరు, ఇది క్లారిటీ ఉంది సెల్లు.
ఇది వీడియో.
వీడియో కాబట్టి క్లారిటీ, అదే లైవ్.
రెండు నిమిషంలో ఉన్నది. DVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా.
లైవ్ కట్టారు ఎంత అవుతుంది?
కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి పద్దెనిమిది సెకండ్స్ పడుతుంది. ఒక్క నిమిషమే ఉన్నది.
KVR bulls కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. MKM bulls మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. MKM bulls మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ. సమయము పూర్తయినది. ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో KVR bulls కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల పదిహేడు అడుగుల పది అంగుళములు. మూడు వేల పదిహేడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.